నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నామని, ఇరిగేషన్ పనులు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థల మరమ్మతులు చేయించామని, కొత్తగా పనులు చేయించామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. శ్రీకాకుళంలో జిల్లా పరిషత్ కార్యాలయంలో సర్వసభ సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో రహదారులు అభివృద్ధి ప్రతి జిల్లాలో పూర్తి స్థాయిలో జరిగాయని, గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచామని అన్నారు. గత ప్రభుత్వంలో అన్ని శాఖల్లో నిధులు నీరుగారిపోయాయని, అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ప్రయాసలు పడవలసి వస్తుందని, ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా వాటిని ఎదుర్కొని రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నామని తెలిపారు. లిఫ్ట్ ఇరిగేషన్ పనులు దీర్ఘాలకు సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సభముఖంగా మంత్రికి తెలిపారు. పిఐయులో గల ఈఈ పోస్ట్ అప్పటికి ప్రభుత్వం షిఫ్ట్ చేసినట్లు సభ దృష్టికి తెచ్చారు. అన్ని శాఖలను సమన్వయపరిచి సమస్యలను గుర్తించి పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నామని, మరింత ముందుకు వెళ్లి నియోజకవర్గ అభివృద్ధికి నిధులు మంజూరు చేయించి అభివృద్ధి చేయగలుగుతున్నామని అన్నారు.